అట్లా ఉన్నది. అందుకని మన సుశీలమ్మ గారు పరితపన చెందుతుంటే ఆ పరితపనకి ఆ యొక్క కాశీనాయన యొక్క ఆశీస్సులు, శివమహాదేవుని యొక్క అనుగ్రహం, అన్నపూర్ణేశ్వరి యొక్క మరి కరుణ, వీటన్నింటి వల్ల మరి ఎక్కడి నుంచి వచ్చిండో తిరుపతి వెంకటేశ్వర స్వామి లాగా ఆయన రావటం ఏమిటి, మొత్తం మరి ఇదంతా కూడా ఆయన సమకూర్చి అమ్మవారికి అప్పచెప్పి చక్కగా అమ్మవారి చే అమ్మవారు దానికి ప్రతినిధిగా ఉంటుంది, అమ్మవారు నడుచుకుంటుంది, ఈ కార్యక్రమాలన్నీ నడిపిస్తుంది. మరి చక్కగా ఈరోజు మాతాజీ, మాత అంటే తల్లి అని అర్థం. ఎవరికి తల్లి? నీకు నాకు కాదు, మొత్తం భూమండలానికి తల్లిని మాత అంటాం మనం. ఆ తల్లిగా మరి వర్ణించబడే సుశీలమ్మ గారు చక్కగా మరి ఈ కార్యక్రమాలన్నీ చేయడం, కాశీనాయన పేరు మీద పీఠం పెట్టడం, ఇక్కడ మనకి మరి చీకటి మల్లేశ్వర స్వామి, ఓంకారేశ్వర స్వామిగా, రాజరాజేశ్వరి అమ్మవారిగా, వేమన్న యోగి, ఇట్లా అనేక రకమైన మహాత్ములు అందరూ ముచ్చుకున్న మహర్షి వీళ్ళందరూ ఉన్నటువంటి ప్రాంతం చాలా గొప్ప ప్రాంతం, దైవికమైనటువంటి వాతావరణం, యోగ భూమి ఇది. అంటే ఇక్కడ ఎవరైతే కూర్చొని ఏది మంచి ఏది చెడు సత్యం ఏమిటని తెలియాలని నువ్వు పరితపన చెందితే నీలో నీకే ఆలో మొత్తం ఉత్పత్తి అవుద్ది. అట్లాంటి ప్లేస్ అట్లాంటి ప్లేస్ అనేది జరుగుతూ ఉన్నది.
ఇక్కడ కూడా అన్నదానం రోజు.
ఇక్కడ మనకు పైన కొండ మీద స్వామివారి యొక్క దగ్గర అన్న సంతర్పణ కార్యక్రమం, తర్వాత మన నాగిరెడ్డి గారి ఆశ్రమంలో, ఇక్కడ కాశీనాయన ఆశ్రమంలో పగులు లేదు, రేత్రి లేదు, ఏళ లేదు, పాళ లేదు, కులం లేదు, వయసు లేదు, పరిమితి లేదు, ఎవరు వచ్చినా ప్రేమగా మన కుటుంబ సభ్యులను ఆదరించినట్టుగా ఆదరిస్తున్నారు, చక్కగా భోజనం పెడుతున్నారు. ఏదన్నా మీ దగ్గర అదనంగా ఉంటే ఇవ్వండి, ఇంకా పది మందికి ఉపయోగపడిద్ది, ఇవ్వకపోయినా నమశివాయ ఇస్తే నమో నారాయణ, అంతకంటే ఏమి లేదన్నట్టు కార్యక్రమాలు నడిపించడంలో అమ్మవారు బ్రహ్మాండంగా ప్రతినిధిగా ఉన్నది. కాబట్టి మరి ఆ యొక్క తిరుపతి స్వామి వారి యొక్క వారు కూడా పాపం చాలా ని నిరాడంబరుడు, ఎంత సాధారణ జీవితం, అసాధారణ భావాలు కలిగినటువంటి వాడు.
అందరు తిరుపతి.
అంటే ఏమి చేసినా కూడా ఏమో అంతా ఆయన చూసుకుంటాడు, అంతా ఆయన చూసుకుంటాడు అంటాడు. చాలా విచిత్రం అది ఉన్నట్టు ఉంటుంది, చాలా గొప్ప మాట. అట్లాంటి మాట, అట్లాంటి మరి ఉన్నతమైన భావాలు కలిగిన వాడు. మరి ఆయన కూడా ఆయనకి అమ్మవారికి పూర్ణ ఆయుష ఆరోగ్యం ఇచ్చి మనం ముందుకు నడిపించాలి. అమ్మ దీని మీద మాట్లాడండి, మీరు కూడా
నేను మాట్లాడింది చాలు.
మాట్లాడండి.
తపస్సు చేసుకుంటారు ఈ గృహలో మౌనులు తపస్సు చేసుకుంటారు అన్నమాట.
దగ్గర.
అందువల్ల ఇక్కడ మనం ఏది ధ్యానం చేసుకున్నా తపస్సు చేసుకున్నా ఫలించుద్ది.
అవును,
మనం మా మనసులో సంకల్పించినంటే అన్నీ ఆయనే చూసుకుంటాడు, అన్నీ జరుగుతుంటాయి.
జరుగుతుంటుంది. అవును,
కాబట్టి ఇక్కడ సత్యంగా ధర్మం ఉంటే చాలు,
మనం చేయాల్సిందల్లా సత్యము ధర్మం అంతే.
ధర్మంగా ఉండాలి, భ్రా భ్రాంతి రహితం చేసుకోవాలి.
అవును,
వచ్చింది ఎందుకు, మనం మనం చేసేది ఏంది అని ఆలోచించుకొని ఈ యొక్క ఈ మహాభూమిలో గాని మనం తపస్సు చేసుకుంటే
తినాలనా?
ఉమ్.
మన జన్మ ధన్యమైనట్టే.
అవును.
అందుకు కాబట్టి వచ్చిన తర్వాత నేను ఎన్నో చూశాను, చేశాను, అన్నదానం చేసిన, అన్నీ చూసిన.
ఆ. అవునవును. ఆ.
చివరికి ఏం కావాలి మనకి ఇప్పుడు?
ఆ.
ధ్యానం చేసుకోవాలి, భగవంతుడి చెంతకు చేరాలి,
ఆ. ధ్యానం వల్ల జ్ఞానం పొందాల, జ్ఞానం సత్యం తె- తెలుసుకోవాలి, ఆత్మదర్శనం పొందాలి మనం.
జ్ఞానం పొందాలా. అది జ్ఞానం ఉంటే అన్నీ తెలుస్తాయి, జ్ఞానం లేకపోతే ఏది తెలియదు.
అది చేయాల్సిన పని. ఆ. ఆ. అవునవును.
అంతే.
ఇప్పుడు చీకటిగా ఉంటుందమ్మా, వెలుతురుంటే చీకటి పారదోలి ఇవన్నీ కనపడతాయి. అట్లాగే మన హృదయంలో జ్ఞానం ఉందనుకో, మనకన్నీ ఆత్మదర్శనం అవుద్ది.
అందుకే ఏమన్నారంటే, పోతా వట్టిదే పోతా వట్టిదే ఆశయందుకంట, చేసిన ధర్మం చెడని పదార్థము చెరును నీ అంట.
ఉమ్. <laughs> అవును. ఆ.
అలు పిల్లలు అన్నదమ్ములు ఎవరు రారు వెంట, ఎందుకు నీకీ తంట, వచ్చేదేదో పోయేదేదో తెలుసుకొని మెలగమంట.
<laughs>
ఎవరు రారు వెంట ఎందుకు నీకీ తంట, పోతా వట్టిదే పోతా వట్టిదే ఆశయందుకంట,
గీతంట పోతా వట్టిది.
<chuckles>
చేసిన ధర్మం చెడని పదార్థం చెరును నీ అంట. వచ్చేది మనం చేసిన ధర్మమే, ఎవరు రారు.
అవును. అవును.
ఆలు మాయ, పిల్లల మాయ, అంతా మాయే.
వచ్చింది ఒంటరిగానే వచ్చినాం, ఒంటరిగానే వెళ్తాం.
అది ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే పోతాం తెలుసుకుంటే ఇంకేం చేయలేరు.
<laughs> ఇదంతా ఒక నాటకం. <laughs>
ఈ నాటకాన్ని వదిలిపెట్టి ఆ నాటకంలో పడతారు.
అంతే.
కానీ ఇప్పుడు ఇదే నిజం, ఇదే సత్యం అని చేస్తున్నారు.
ఆ! ఆ! అవును. అవును. అవును.
కానీ పెద్దల చెంతకు చేరి ఇది తెలుసుకొని నాయన నడుచుకోవాలి.
హ్మ్. అవునమ్మా. అవునవునమ్మా. మంచి మాటమ్మా.
నడుచుకుంటే అది.
అవును. అంతే. అమ్మా నువ్వు మాట్లాడండి.
మేము ఒకసారి గురువుగారితో బ్రహ్మంగారి మఠం వెళ్ళాం.
హ్మ్.
అక్కడి నుంచి గురుదేవులు ఒక పది మందిని తీసుకొని మఠం వెళ్ళి అక్కడి నుంచి కాశీనాయన దగ్గరికి వెళ్ళాం.
హ్మ్.
ఎన్నింటికి వెళ్ళాం? పదకొండున్నర అయింది అక్కడికి వెళ్ళేసరికి. అది బాగా అడవి దట్టంగా, మేము పోయింది ఇరవై సంవత్సరాల అవతల,
ఆ! అప్పుడవును.
ఇరవై సంవ పాతిక సంవత్సరాలు అవుతుంది. వెళితే వాళ్ళు అప్పుడు టైం కాని టైం కదా, మూసేశారు.
హ్మ్.
అన్నీ తింటాం అవన్నీ మూసేసి పడుకున్నారు. మేము ఒక పది మంది వెళ్ళాము. వెళ్ళంగానే లెగిశారు పాపం. లెగిసి అప్పుడప్పుడు గబాన అన్నం వండారు. అన్నం వండి కాస్త పెరుగుందేమో చిలికారు.
హ్మ్.
అంతే పెరుగుంటే మొత్తం చిలికి నీళ్ళే పోసారు.
హ్మ్.
అవి నలిపే కానీ తెలుపులేవు.
<chuckles>
మరి నాలుగు టమాటాలు అన్ని పచ్చిమిరకాయలు ఉంటే అంత చింతపండు ఉప్పు వేశారు, తొక్కారు అంతంత పొడుగు దెబ్బలే ఉన్నాయి.
హ్మ్. అవును.
కానీ అది వేసి పెడితే అమృతంలాగా ఎంత రుచిగా ఉందో తిన్నాము.
<laughs> ఆ! ఆ!
మరి అలాంటి కాశీనాయన మహిమంటే సామాన్యం కాదని అక్కడ ఏ టయాన్ని పోయినా ఆ భోజనం పెడతారు వాళ్ళు.
అవును. ఆ! ఏ టయానైనా పో ఎప్పుడైనా పో. ఆ! కానీ అప్పుడు కొంచెం అలా ఉంది. ఇప్పుడు అసలు ఇంక దిగులే ఇబ్బందే లేదంట. ఆ!
ఇంకా అప్పట్లో కూడా అలా పెట్టారు. మరి ఆయన మహిమ, ఆయన పన్నెండేళ్ళు అన్నపూర్ణాదేవికి తపస్సు చేశాడంట కొండ మీద.
హ్మ్. తపస్సు. అవును.
ఆమె అనుగ్రహం వచ్చి ఆయన అది ఎక్కడ పెట్టుకున్నా ఆ విగ్రహం పెట్టుకుంటే అన్నదానం బ్రహ్మాండంగా జరుగుద్దని మరి అందరూ చెప్పుకుంటున్నారు.
<chuckles>
మనం చూస్తున్నాం కళ్ళతోటి. ఎక్కడ ఆయన ఆశ్రమం కట్టుకొని ఒక విగ్రహం పెట్టుకుంటే చక్కగా అన్నదానం జరుగుతూ ఉంది.
అవునవును. ఎక్కడున్నా కూడా నడుస్తున్నాయి. అవును. అవును.
మరి అలాంటి మహనీయుణ్ణి అమ్మ సుశీలమ్మ తెచ్చుకొని ఇక్కడ ప్రతిష్ఠ చేసి చక్కగా ఈ
పెట్టుకోవడం. అవును.
నేను తెచ్చుకోలేదమ్మా, కాశీనాయనే తీసుకొని వచ్చింది.
ఆశ్రమాన్ని ఆయనే
నువ్వు ఆయన
కా
వచ్చాడులే,
పట్టుకున్నావు మా ఫస్ట్ నువ్వు ఆయన పట్టుకున్నావు, తర్వాత ఆయన నిన్ను పట్టుకున్నాడు. అది
ఆయన
కాశీనాయన
లెక్క.
వచ్చాడు.
తీసుకొని వచ్చిండు ఆయన్ని.
<chuckles> ఆ!
ఆయన ఎవరో నాకు తెలీదు, నేనెవరో ఆయనకి తెలీదు.
ఆహా!
తిరుపతి స్వామి
ఆ!
ఆ తిరుపతి స్వామి రావటం
మరి వచ్చిండు.
అవును.
ఆయన కారు వేసుకొని వచ్చి మరి నన్ను, నేను నాగేంద్ర స్వామి గారి ఆరాధనకు వచ్చి అక్కడికి అక్కడికి వచ్చి
ఆ!
అక్కడుంది
ఆ!
కారు వేసుకొని వచ్చి తిరుపతి లడ్డులు తీసుకొచ్చి అందరికి పంచి,
అమ్మ.
హ్మ్.
కావంతనమ్మ నీతోటి మాట్లాడదామని వచ్చానమ్మా అని. సరే నాయన, తర్వాత ఇప్పుడు నేను ఇంటికి పో ఆశ్రమం కాడికి పోతున్నాను అంటే మళ్ళీ ఒకసారి వస్తానని వచ్చారు.
హ్మ్.
వచ్చి ఎక్కడమ్మా ఏందమ్మంటే, ఈ ఆశ్రమం ఎట్టెట్టు అయింది నాయన, నేను ఇటు బయటకు వచ్చాను, కాశీనాయనకని ఇచ్చారు, అది చేయటం నా చేత కాలేదు, ఒక ఒక గది కట్టి ఇచ్చే మటుకు ఆయన విగ్రహం పెట్టినాము, ఇంక మా వల్ల కాలేదు నాయన అన్న.
భగవంతుడు నీకు శక్తికి. ఆ!
కరెంటు లేదు, నీళ్లు లేవు అన్న. ఆయన వచ్చి అమ్మా ఏం పర్వాలేదు, అంత కాశీనాయన చూసుకుంటాడు, నీకేం పర్వాలేదు అని చెప్పి ఎక్కడ ఆశ్రమం అంటే చోటు చూపించినాం.
అవును.
చోటు చూసి వచ్చి ఇంకా ఏం పర్లేదు అన్నీ జరుగుతాయమ్మా, పండగ ఇంక ఇరవై రోజులు ఉంది, ఇరవై రోజుల్లో ఇదంతా బాగు చేసి ఇవన్నీ కట్టి పెద్ద పెద్ద మన దేవలోకం చేసినట్టు చేసిండు.
ఆ! హ్మ్.
కరెంట్ వేసి వంద వంద పైన సాధులు,
అవును. బాగా చేశారమ్మా, చూసాం. ఆ!
మూడు వందల యాభై మంది అంట.
గురువులు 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 సాధులు శిష్యులు అందరూ అందరికీ బా అన్నీ చేసి రాళ్ళు గుచ్చుకోకుండా అంత పరిపించి, మరి అందరికి శాలువాలు, వెయ్యి నూట పదార్లు
మూడు వందలు మూడు వందల మంది పైన వచ్చారు. వచ్చి ఆ రోజు మేము. అవును. అవును. హ్మ్. ఆ! బాగా చేశారమ్మా.
మరి
గురువు
అవును.
అలాంటి
గురువులకి సందర్పణ
ఆ!
మరి
చేశాడు.
హ్మ్.
ఎంత ఆనందంగా చేసిండో ఆయన.
హ్మ్.
ఇప్పటికీ నన్ను అమ్మ అమ్మ అని నన్ను ఒక దేవతలాగా చూసుకుంటాడమ్మ మహానుభావుడు.
బాగా చూసుకుంటాడు. మంచి వ్యక్తులే. ఆ! ఆయన అందులో మంచి ఉదార స్వభావం కలిగిన
బోళ్ళ శివుడులే, బోళ్ళ శంకరుడు.
అదే చెప్పటం.
భోళాశంకరుడు అని పెట్టాలి ఒక రకంగా ఆయన పేరు.
ఎప్పటికైనా ఎవరు ఆకలి కొని వచ్చినా, ఎవరి ఇంట్లో జరగలేదన్నా, ఎవరు ఏదైనా బాధపడుతుంటే చూడలేడు.
హ్మ్. ఆ!
ఇంకా ఆయన ఉండంతవరకు ఇచ్చేదే.
అవును.
కా
యా- నా మంచి వ్యక్తి ఆయన. మన ఆశ్రమాలు, ఇక్కడ ఉన్న ఆశ్రమాలు, ఈ ఉద్దేశాలు ఇవి కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఇంకా నడవాలని మనం కోరు.
అప్పుడు.